రైతులందరూ కూడా ఈ సంవత్సరం నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం, ఏ ఏ సంవత్సరం కూడా ఇంత అధ్వానంగా ఇంత దారుణంగా రైతులు నష్టపోయిన పరిస్థితి లేదు. అందుకని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బంగారుపాలెంలో అక్కడ మార్కెట్ యార్డ్ కానీ, తర్వాత రైతులంతా కూడా ప్రత్యేకంగా కలవడం కానీ చేయడం జరుగుతుంది. వారు తొమ్మిదవ తేదీ ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. రైతులందరూ కూడా ఈ సంవత్సరం నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం, ఏ ఏ సంవత్సరం కూడా ఇంత అధ్వానంగా ఇంత దారుణంగా రైతులు నష్టపోయిన పరిస్థితి లేదు. అందుకని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బంగారుపాలెంలో అక్కడ మార్కెట్ యార్డ్ కానీ, తర్వాత రైతులంతా కూడా ప్రత్యేకంగా కలవడం కానీ చేయడం జరుగుతుంది. వారు తొమ్మిదవ తేదీ ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.